హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. ప్రేమస్వరూపులకు Vidhata Tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ viswaasai guruji. ముందుగా మన పీఠంలో, మన దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమం గురించి చెప్పుకుందాం. నవంబర్ 19 బుధవారం నాడు కార్తీక అమావాస్య. అంటే మీకు అనుమానం రావచ్చు, నవంబర్ 20 కదండి అమావాస్య, బుధవారం 19 చెప్తున్నారేమిటి అని. అంటే ఇక్కడ మనం ప్రదోష వేళలో ఈ యొక్క హవన కార్యక్రమం నిర్వహించుకుంటాం కాబట్టి ప్రదోష వేళ అంటే బుధవారం నాడు సాయంత్రం మనకి ఈ అమావాస్య గడియలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి అదే సమయంలో మనం ఇక్కడ శివశక్తి సహిత మహాకాలభైరవ రుద్రహోమాన్ని చేయటం జరుగుతుంది. అలాగే 20వ తారీఖున యథావిధిగా మన ఉదయం దేవాలయ దర్శనం కూడా ఉంటుంది, కాలభైరవ దర్శనం. అయితే ఈ 19వ తేదీ ప్రదోష వేళలో జరిగేటువంటి ఈ హోమ కార్యక్రమానికి భక్తులందరూ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని మీ యొక్క సకల బాధలు కూడా నివారణ పొందేటట్టుగా మనం ఈ కార్యక్రమాన్ని చాలా బాగా ప్లాన్ చేస్తున్నాం. అందువలన ఈ కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అంటే పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు. ఎలా పాల్గొనాలి అనుకున్నా మీరు స్క్రీన్ మీద ఆ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే ఈ కార్యక్రమ అనంతరం అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. దానికి కూడా మీరు తగినంత విరాళం కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే మీ పేరుతో మనం అన్నప్రసాద సేవ కూడా ప్రతిసారి చేస్తున్నాం. అన్నప్రసాద సేవలో కూడా పాల్గొని ప్రతి ఒక్కరూ మీ దోషాలు, ఎటువంటి శనీశ్వర దోషం ఉన్నా, గురుదోషం ఉన్నా, శుక్రదోషం ఉన్నా అన్ని దోషాలకు ఏకైక పరిష్కార మార్గం ఈ కాలభైరవ రుద్రహోమం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ హోమంలో మీరు మంచి లాభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కాళభైరవ జయంతి డిసెంబర్ 12న పడింది, శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. దీని గురించి ఒక ప్రత్యేకమైన వీడియోను కూడా రిలీజ్ చేస్తున్నాను, అది కూడా మీరు చూడండి. కాళభైరవ జయంతి ఎందుకు మార్గశిర అష్టమికి చేయాలి, ఆ వీడియో చూసినట్లయితే దాని యొక్క వివరాలన్నీ తెలియజేయబడతాయి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 మందికి మన వీడియోలని షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మీన రాశి నవంబర్ 16 నుంచి 30 వరకు మీనరాశి వారికి సూచనలు, సలహాలు. గ్రహ స్థితిగతులు చూసినట్లయితే మిశ్రమంగా ఉన్నాయి. పరిస్థితులు మాత్రం గతం కంటే భిన్నంగా ఉంటుంది. గతం కంటే మెరుగయ్యేటువంటి పరిస్థితులే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రతి పనిలో కూడా మీరు ముందస్తు ప్రణాళికలతో ముందుకు వెళ్ళాలి. ఒక ఐడియాలజీ కానీ ఒక సిస్టమేటిక్గా ముందుకు వెళ్ళినట్లయితేనే అంత బాగుంటుంది. అలాగే మీకు ఏదైనా ఒక ఆలోచన వచ్చినట్లయితే దాన్ని ఇంప్లిమెంట్ చేసినట్లయితే ఒక ఫేవరబుల్ ఫలితాలు అయితే వస్తాయి. అలాగే కొన్ని ఇంపార్టెంట్ మ్యాటర్స్లో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎవరికి ఏ విషయం చెప్పాలి, చెప్పకూడదు అనేటువంటి నిర్ణయం మీరు తీసుకోవటంలో ఫెయిల్ కాకూడదు. మీ చుట్టూ ఉన్నవారి చేత పని చేయించుకోవటంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే తొందరపాటు నిర్ణయాలు కూడా పనికిరావు. ఏదైనా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఇందుకు మెడిటేషన్ మాత్రమే మార్గం. లేదంటే ఒక పంచాక్షరి మంత్రాన్ని జపించుకోవటం ఇంకా బెటర్. అనవసర విషయాల కోసం ఆలోచించి మనసు పాడు చేసుకోకండి. గీతలో చెప్తారు, దుఃఖింపదగిన వారి గూర్చి దుఃఖించటం అనుచితమని. అలాగే ఎవరి కోసమైనా సరే ఎన్నిసార్లు చెప్పినా వారు మారకపోతే, వారి బుద్ధి అంతే అయితే వారి కోసం మరీ మరీ ఆలోచించి మీరు ఆరోగ్యాన్ని అయితే పాడు చేసుకోవద్దు. అలాగే స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు కూడా కాస్త సానుకూలంగా ఉంటాయి. ఎలా ఎవరైనా కొనాలి అనుకునే వారికి బాగుంటుంది. ఇక వివాదాలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అనవసరంగా ప్రతి విషయంలో మీరు వేలు పెట్టినట్లయితే అదే మీ పెక్క చుట్టుకుంటుంది. రుణాలు సాధ్యమైనంత వరకు తీర్చే ప్రయత్నాలు కూడా చేస్తారు. కోర్టు సంబంధిత వ్యవహారాలలో కూడా చాలా ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఎవరైనా చేస్తే కాస్త నిదానంగా ముందుకు వెళ్తాయి. అలాగే మీ సంతానం వారి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. సహోదరులతో చిన్నపాటి మాట పట్టింపులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. నిరుద్యోగులకైతే ఉద్యోగ అవకాశాలు పెరిగే సూచనలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా అనుకూలంగా ఉంది. ప్రజల్లో మీ బలం పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. పరిస్థితులు కూడా అనుకూలంగా మార్చుకునే ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకొని ముందుకు వెళ్తారు. ఉద్యోగస్తులకు సాధారణంగా ఉంది. గతం కంటే ఇప్పుడు కొంత బెటర్గా అనిపిస్తూ ఉంటుంది. పని ఒత్తిడి తగ్గుతుంది. ఉద్యోగం మారాలి అనుకునే వారికి మాత్రం ప్రస్తుతం అంటే ఎవరైనా ప్రైవేటు ఉద్యోగస్తులు కాస్త ఆగటమే చాలా మంచిది. పై అధికారులతో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంటుంది. మీరు ఏదైతే లాభాలు ఆశిస్తారో అది కనిపించకపోవచ్చు. వ్యాపార విషయాల్లో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే నూతన పెట్టుబడులకు చేసేటప్పుడు వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేయించుకోండి. జాయింట్ బిజినెస్ చేసేవారికి మాత్రం సాధారణంగానే ఉంటుంది. అయితే చిన్నపాటి లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. షేర్ మార్కెట్లో దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలంగా ఉంది. ఇక కళారంగం వారికి టీవీ, సినీ, ఇతర కళాకారులందరికీ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం పట్ల మాత్రం కాస్త మెలకువగా ఉండాలి. ఆహారం కానీ లేకపోతే విశ్రాంతి విషయంలో కానీ సమయానికి ఈ దీర్ఘకాలిక వ్యాధులున్న వారు మందులు వేసుకోవటం కానీ ఇవన్నీ తప్పకుండా ఈ సూచనలు పాటించాలి. ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. అలాగే విద్యార్థులకు కూడా బాగుంది. మీ ఉపాధ్యాయుల సహకారంతో చదువులో కూడా బాగా రాణిస్తూ ఉంటారు. మరి మీనరాశి వారికి అనుకూలమైన తేదీలు 16, 23, 25, 30. కాస్త నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు 18, 20, 28. మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి కుజగాయత్రి మంత్రం మంచిది, చదువుకోవాలి. అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కొక్కటి 18 సార్లు ఉదయం సాయంత్రం చదువుకుంటే బాగుంటుంది. అలాగే ఈ మీనరాశి వారు కార్తీక అమావాస్య నాడు జరిగేటువంటి ఈ హవన కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొంటే ఇంకా బెస్ట్ ఫలితాలు అయితే వస్తాయి. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.